షాద్ నగర్ వైపు ఉన్న మన స్వర్గసీమ వెంచర్లో ప్లాట్లు కొన్న వాళ్ళంతా సంతోషంగా ఉన్నారు. ఒక్కసారి విజిట్ చేయండి.
మీ లైఫ్‌లో బిగ్గెస్ట్ లాస్ సార్. అంటే గుర్తు చేయాలని లేదు.
హ్మ్.
But in the biggest loss Roohi గారు.
Yeah!
Yoga trainer. అంటే Yoga ట్రైనర్‌కి అలా జరిగిందని నిజంగా నేను షాక్ అయ్యాను సార్.
Yes.
నిజంగా చాలా.
Yeah!
అంటే యోగా నేను చేస్తుంటాను. యోగా ట్రైనర్ కంటే యోగా రెగ్యులర్‌గా అలా నాకెందుకో షాకింగ్‌గా అనిపించింది సార్ రూహి గారికి అలా.
ఆ! అది definitely it's a very sad incident అండి.
హ్మ్.
అంతే. సో, అలాంటిది ఆహ్, అంటే ఎందుకు జరిగింది అంటే it's a mystery అండి. అంటే like still I also don't know like అంటే ఎందుకు జరిగిందని every time I keep thinking. So, but it's a very unfortunate thing. But ఆహ్, I have children to take care of. So, it has to life has to go on. So, I అంటే like she was my biggest strength అండి.
అంటే అంటే
Like Roohi was definitely my biggest strength. So, అంటే she used to take care of literally everything అండి. నాకంటే రూహి ఉన్నప్పుడు లైక్ నేను ఓన్లీ ఎళ్లి నా వర్క్ చేసుకొని రావాలండి. మిగతాది ఎవ్రీథింగ్ అంటే రైట్ ఫ్రమ్ ఆహ్, లైక్ డొమెస్టిక్ ఇంటి పనులు ఇంత కూడా not even one percent I had to ఆహ్, think about it. So, it's a great loss for me, which I don't know like how to go about it. But yeah! Life has to go on. So, అంటే responsibility like ఆహ్, so now I have two children I have to take care of. So, I have that is my major priority as of now.
Yes.
So, వాళ్ళని చూసుకుంటూ like I have to move forward అండి.
అంటే మీకేమైనా షాకింగ్‌గా అనిపించిందా? ఫస్ట్ అలా ఒక తెలిసే తెలియగానే యోగా రెగ్యులర్‌గా యోగా చేసి ఎంతో హెల్త్ కాన్షియస్‌గా ఉండి.
అన్ అంటే యోగా అనే కాదండి. Like she was extremely health conscious అండి. అంటే యోగా అనే కాదు, డయట్ కానియండి, లైక్ ఆహ్, షీజ్ అంటే యాటిట్యూడ్ కానియండి, she was extremely positive అన్నట్టు. సో, అలాంటిది డెఫినెట్‌లీ ఆబ్వియస్లీ షాకింగ్ అండి. There is అంటే there is no doubt about it obviously like అంటే it's extremely shocking thing.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఇప్పటికి కూడా నేను ఒక్కోసారి నమ్మలేకపోతాను యాక్చువల్లీ what happened అనేది.
అవును. అంటే పిల్లలు అంటే మీ బాబులు ఇద్దరు వాళ్ళేమన్నా ఇటువైపు వచ్చే ఆలోచన ఉందా అండి ఏమన్నా?
యాహ్! యాహ్! ఆహ్, ప్రస్తుతం అయితే లేదండి. They are still young అండి. Like they are like fifteen and thirteen years.
హ్మ్.
So, they are still young. So, చూద్దామండి. అంటే it is I don't want to force them into anything అండి. లైక్ if if they వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండి వాళ్ళు వస్తే like definitely we will I will support them. But if they don't want and if they want to go into some వేరే ఫీల్డ్‌లోకి వెళ్ళాలనుకుంటే obviously I will always support them. ఎందుకంటే my father supported me in whatever like my choice.
okay.
So, so whatever they want to do అంటే ఫైనల్లీ ఏంటంటే వాళ్ళకి ఏం ఇంట్రెస్ట్ ఉంటది. సో, అది వాళ్ళు వెళ్ళాలండి. జస్ట్ because like okay నేను నేను సినిమాలో ఉన్నాను కాబట్టి వాళ్ళు సినిమాలో రావడం ఆహ్, వస్తే బావుంటుందని ఆలోచించుకోవడం అది నా స్వార్థం అవుతుందండి. So like if they are interested, definitely like I I will support them in whatever way I can support. But కాదు, like I want be a sportsman or I want be a scientist or I want be something else అంటే, so that also I I will I will support them అండి. There is no doubt about it.
అంటే ఇప్పుడు ఒకవేళ మహేష్ బాబు, రాజమౌళి గారి సినిమా మీరు చేసి ఉంటే ఒక మూడు నాలుగేళ్ళు లాక్ అయిపోయేవాళ్ళు డెఫినెట్‌గా.
<laughs>
ఇప్పుడు ఏం నెక్స్ట్ what next అంటే ఏ సినిమా కమిట్ అయ్యారు? ఏ- ఎలాంటి ప్లాన్?
నేను ఒకటి అంటే స్వయంభూ అని ఒక సినిమా చేస్తున్నానండి.
అవును. అవును.
మన నిఖిల్ గారిది.
నిఖిల్- నిఖిల్ గారు.
So that is going on. It's a period drama అండి, మన రాజుల కథ.
హ్మ్.
So it's very interesting. That's also with a new director అండి. అంటే లైక్ భరత్ చారి అని is director. And అది చాలా ఇంట్రెస్టింగ్గా వచ్చిందండి. సో అయితే I think త్వరలోనే టీజర్, ట్రైలర్ రిలీజ్ అవుద్ది. So I think it will be one of the అంటే మస్ట్ వాచ్ ఫిల్మ్స్ ఉంటుందండి.
సార్, చాలామంది యంగ్స్టర్స్ అంటే యువతరం చాలామంది సినిమాటోగ్రఫీ చేయాలని ఉంటుంది సార్ చాలామంది.
అది. Yeah.
Sir, మీరు ఇచ్చే సలహా ఏంటి సార్? సినిమాటోగ్రఫీలో ఎలాంటి ఫ్యూచర్ ఉంది? వాళ్ళు ఒకవేళ కోర్స్ చేసి రావాలా? కోర్స్ చేయకున్నా పర్లేదా? ఎక్కడైనా అసిస్టెంట్గా జాయిన్ అయినా కూడా సినిమాటోగ్రఫర్ అయిపోవచ్చా?
అంటే మీ గోల్ చేరుకోవడానికి ఎలాగైనా రావచ్చండి. అంటే మీ స్థాయిని బట్టి, మీ యాక్సెసిబిలిటీని బట్టి అలాంటిది. బస్ట్ బెస్ట్ అంటే నా నేనే ఆ, అంటే నేనేమనుకున్నానంటే ఎప్పుడు డెఫినెట్లీ కోర్స్ చేస్తే definitely it always help అండి. ఎందుకంటే ఒక్క ఒక్క మనిషి దగ్గర అసిస్ట్ చేశారనుకోండి, ఒకళ్ళు ఇద్దరి దగ్గర అసిస్ట్ చేస్తే మీరు ప్రొఫెషన్ కంటే ఎక్కువ వాళ్ళ స్టైల్ నేర్చుకుంటారండి. వాళ్ళు ఇలా లైట్ చేస్తారు, ఓకే, వాళ్ళు ఇలా బ్యాక్ లైట్ చేస్తారు, ఇలా లేస్తారు, ఇలా చేస్తారు అని నేర్చుకుంటారండి. వాళ్ళు ఎందుకు చేస్తారని మీరు అడగరు, వాళ్ళు చెప్పరు. బట్ కోర్స్ చేస్తే ఏంటంటే మనం ఎవ్రీ లైట్ ఎందుకు పెడుతున్నాము, ఆ పర్పస్ ఏంటి అని మనకు తెలుస్తూ ఉంటాయి. It's not only about light అండి. అంటే ఇప్పుడు కెమెరా మూవ్ అవుతుంది అనుకోండి, సో కెమెరా ట్రాలీని చే ఎందుకు చేయాలి, ట్రాలీ బ్యాక్ ఎందుకు చేయాలి, సో what ever, అంటే ఆ షాట్ పర్పస్ ఏంటి, సో లైక్ ప్యాన్ ఎందుకు చేయాలి, so whatever. So every shot తీసినప్పుడు సో దాని వెనకాల what what is the philosophy behind it, what how అన్న ఆ క్వశ్చన్స్ అన్నీ మీకు మీరు తెలుసుకుంటారండి ఇన్స్టిట్యూట్లో చేస్తే. So then you will have your own style which develops. So మీకు కావాల్సినట్టు. సో లేకుంటే at the end of the day మీరు కొన్ని సినిమాలు చేసిన తర్వాత, అంటే మీరు బయట పదేళ్లలో నేర్చుకునేది మీరు ఇన్స్టిట్యూట్లో చేస్తే అది మూడో రెండో మూడో ఏళ్లలో నేర్చుకుంటారండి. సో it's అంటే ఒక మొత్తం నాలెడ్జ్ అంతా కన్సైజ్ చేసి ఒక ప్రాపర్ ఛానలైజ్డ్ వేలో ఉంది. ఇక్కడైతే అంత స్కాటర్డ్ ఉంటుందండి. సో స్కాటర్డ్ నాలెడ్జ్ ఉంటుంది. కానీ మీకు యాక్సెసిబిలిటీ లేదనుకోండి film institute, but definitely okay, like ఎవరైనా అసిస్ట్ చేసినా it is always better అండి.
Okay.
But best is always like అంటే మీరు ఎక్కడన్నా కోర్స్ చేసి నేర్చుకుంటే. సో అప్పుడు అంటే నా దగ్గర చాలామంది వస్తూ ఉంటారు, నాకు చాలా ఇంట్రెస్ట్ ఉంది సార్, నేను ఫైవ్ ఇయర్స్ నుండి. ఓకే, నీకు ఇంట్రెస్ట్ ఉంది, కానీ నీ ప్రొఫెషన్ నీకు అంత ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు what did you do, అంటే మీరేం చేశారు దాన్ని నేర్చుకోవడానికి? లేదు సార్, ఇంట్లో సినిమాలు చూస్తున్నానంటే అది కాదు కదా, సినిమాలు చూడడం కాదు కదా. సో it is like అంటే మీరు దానికోసం చదువుకున్నారా, దానికోసం ఏదన్నా అంటే ఇప్పుడు త్రీ ఇయర్స్ కోర్స్ నుంచి నేను ఇప్పుడు అసిస్టెంట్ నైంటీ పర్సెంట్ అసిస్టెంట్ని కోర్స్ చేసిన వాళ్ళని పెట్టుకున్నాను. ఎందుకంటే They have given three years of their life to learn something which they want to do. అది చేసుకున్నారు కాబట్టి, ఒక మీకు సీరియస్ ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి మీరు ఎక్కడి నుండి ఇన్స్టిట్యూట్కి వెళ్ళి నేర్చుకొని తర్వాత వెళ్ళి ఇప్పుడు వర్క్ చేయడానికి వచ్చారు. సో లేకుంటే పొద్దున్న లేదు సార్ నాకు ఈరోజు ఇంట్రెస్ట్ నేను చేయాలనుకుంటే లైక్ ఓకే, are ఎక్కడన్నా అసిస్ట్ చేశారా, ఏం చేశారు, so whatever, there are so many ways. So మీరు మీ ఇంట్రెస్ట్ని బట్టి సినిమాటోగ్రఫర్ అవ్వాలంటే ఏం చేస్తున్నారు అన్నది ఇంపార్టెంట్ అండి ప్రస్తుతం.
Okay.
So it is always better to do a course అండి అది.
సార్, ఆర్ఆర్ఆర్ సినిమా స్- ఆస్కార్ వరకు వెళ్ళటం యాజ్ ఎ టెక్నీషియన్గా మీ ఫీల్ ఏంటి సార్? అంటే యాజ్ ఎ టెక్నీషియన్గా మీరు ఎంతవరకు ప్రౌడ్?
అంటే టెక్నీషియన్ పక్కకు పెడితే యాజ్ అన్ ఇండియన్ ఏంటి అని, as an Indian, like, <laughs> so it's a very proud moment అండి.
Okay. Yes. ఆ!
అంటే అప్పటి వరకు ఏ not no Indian film has got recognition of that level.
హ్మ్.
అంటే ప్రాబ్లీ the only recognition అంటే లగాన్కి నామినేషన్ వచ్చింది, that was the biggest recognition. But this is like regional cinema winning Oscar is unbelievable. అంటే ఊహకు కూడా అందని ఒక ఊహ అది actually.
హ్మ్.
Like, so I'm very very proud. అంటే అలాంటి సినిమాకి నేను పనిచేయడం అనేది అదృష్టం అండి అసలు. సో it's like అంటే being a small part of that history is always a very great feeling.
Rajamouli గారు కాకుండా ఏ డైరెక్టర్‌తో మీకు వర్క్ చేయాలని ఉంది సార్?
Yeah,
ఏమన్నా ఉందా? పలానా డైరెక్టర్‌తో ఒక సినిమాని చేయాలి అని.
definitely అండి. That that list is very long list అండి. అంటే like like I I always wanted to work, అంటే ఇప్పుడు ఆయన అంటే సంజయ్ లీలా బన్సాలి గారితో వర్క్ చేయాలండి.
యెస్.
I I like Raj Kumar Hirani గారితో వర్క్ చేయాలని, లైక్ మణిరత్నం గారితో వర్క్ చేయాలని, సో చాలా మందితో వర్క్ చేయాలనుందండి. So whenever I get an opportunity, I definitely, అంతే వర్క్ చేయాలనుంది అంతే, కానీ లైక్ డెస్పరేషన్ లేదండి.
Okay.
I'm not desperate. Maybe like maybe ten fifteen years back ఒక డెస్పరేషన్ ఉండేది, but now I'm like in happy space, like okay, like if it happens, God's grace, I will definitely, chance వస్తే I will definitely love to work with them అండి.
ఓకే. అంటే మీ పర్సనల్ లైఫ్‌లో వచ్చిన చేంజెస్ ఏమున్నాయి సార్? ఇలా లీడ్ చేయాలి సి లైఫ్ అనే ఒక చేంజెస్ ఏమన్నా వచ్చాయా సార్? ఆఫ్టర్ చిన్న మీ ఈ రూహి గారు మీ స్ట్రెంగ్త్‌ను కోల్పోయిన తర్వాత.
అంటే I am still leading the same life అండి. అంటే ఫోకసెస్ మారుతాయండి. అంటే లైక్ ఎవ్రీ స్టేజ్లో whatever incident happens, your priorities keep changing అండి.
కిడ్స్‌కి priority ఇవ్వటం.
సో ఆ priorities defines what you want అండి. కొంతమందికి కెరియర్లో కెరియర్ ప్రయారిటీ అవుతుంది, కొంతమందికి ఫ్యామిలీ ప్రయారిటీ అవుతుంది. సో డిఫరెంట్ స్టేజెస్లో ప్రయారిటీస్ ఉంటాయండి. సో ప్రస్తుతం ఆ priorities will keep changing with what you are going through in life అండి. సో ప్రస్తుతం ప్రయారిటీస్ మోర్ లైక్ టువర్డ్స్ అంటే stabilizing more my career and more giving more time to my kids and other things. So అలా ప్రయారిటీస్ మారుతూ ఉండాయండి. So like and definitely like after Roohi passing it's a big change. So the priorities like అంటే Sea change priorities are there. So yeah, it keeps happening.
మీ వర్క్‌కి వేరే సినిమాటోగ్రాఫర్ ఎవరైనా కాంప్లిమెంట్స్ ఇస్తుంటారా సార్? రెగ్యులర్‌గా టచ్‌లో ఉంటారా ఎవరితోనన్నా మీరు? మీకు ఇష్
Yeah! Mostly అండి. అంటే లైక్ 'ఆర్ఆర్ఆర్' తర్వాత లైక్ చాలామంది ఫోన్ చేశారండి. లైక్ ఎస్పెషల్లీ రవి కే చంద్రన్ గారు, లైక్ తిరు గారు, so many people called me and like they appreciated that అంటే the kind of work we have not seen అంటే అది I don't know how you do consistently అలా చేస్తూ ఉంటావు అని అంటూ ఉంటారండి.
హ్మ్. okay. హ్మ్.
So like it is definitely అంటే always looked up to Ravi sir అండి. అంటే రవి కే చంద్రన్ గారు like when he did Virasat, Dil Chahta Hai, Saawariya అవి చేసినప్పుడు ఆహ్, అప్పటి వరకు ఇండియన్ సినిమాలో అలాంటి వర్క్ ఎవరు చేయలేదండి. సో లైక్ సో అలాంటి పర్సన్ మీకు కాంప్లిమెంట్ ఇస్తూ ఉంటే I really feel very happy అండి. సో సో అలా like thank God like every film I do I get at least మా కమ్యూనిటీ నుండి I get calls and like they appreciate my work అండి. సో అది ఒక అంటే మీ tribe it's the same community people they understand the challenges and all. So when they appreciate it is definitely like ఒక అంటే ఒక సాటిస్ఫాక్షన్ ఇస్తుందండి.
ఇప్పటివరకు మీరు చేసిన విజువల్స్ వండర్స్ సినిమాలే చేశారు. చాలా బిగ్గెస్ట్ విజువల్ ఫీస్ట్ లాంటి సినిమాలు.
యాహ్!
బట్ మీకంటూ ఇలాంటి ఒక సినిమా చేయాలని ఒక ఒక డ్రీమ్ గాని, ఒక ఐడియా గాని ఏమైనా ఉందా సార్? ఇలాంటి సినిమా చేస్తే మీకంటూ ఒక సాటిస్ఫాక్షన్ అంటే.
అంటే సీ లైక్ అంటే అలా లేదండి. I'm I'm very happy with the way thing అండి. బట్ ఒక ఒక సినిమా ఇలా అంటే లైక్ అంటే ఎప్పుడు కెమెరాకి లైట్ అండ్ షేడ్‌తో ప్లే చేయాలని ఎప్పుడు ఉంటుందండి. సో అది నాకు తెలిసి లైక్ ఒక మాఫియా లాంటి సినిమా ఉంటే actually like it's it's a very nice way of doing. So అలాంటిదైతే ఒకటి ఉంటే బాగుంటుందని లైక్ it is definitely అంటే it will be good to have in the portfolio. Like ఒక ఒక డాన్, మాఫియా లాంటి సినిమా ఏదైనా చేస్తే లైక్ స్టైల్ ఎందుకంటే నాకు ఈ గాడ్ ఫాదర్ అన్నది like one of my favourite films అండి. సో లైక్ ఫ్రాన్సిస్ ఫోర్డ్ కపోలాది Godfather is like one of my favourite films. ఆ cinematographer Gordon Willis is also like one of the fame ఏంటిది వన్ ఆఫ్ my అంటే మోస్ట్ ఫేవరెట్ సినిమాటోగ్రఫర్ అనమాట. సో అలాంటిది ఒకటి చేయాలి. Or like even Road to Perdition అన్న సినిమా ఉంటుందండి. So the kind of light and shade play so అలాంటి సినిమా ఒకటి చేస్తే బాగుంటుందని ఒక ఫీలింగ్ is definitely there అండి.
Okay sir. All the best sir.
Yeah! Thank you.
డెఫినెట్‌గా సెంథిల్ గారు Biggest black busters మరిన్ని అందుకోవాలని, ఆస్కార్ లెవెల్‌లోకి వెళ్ళిపోయి బెస్ట్ సినిమాటోగ్రఫర్‌గా ఒక ఆస్కార్ తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం sir.
Yeah! Thank you. Thank you అండి.
Thank you so much sir. Thank you for your valuable time.
Thank you.
Thank you.
Thank you. Thank you.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాడంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి ఇది?
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we're comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి ఆరు నెలల్లో నేను ఆరు లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.